అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ నూట ముప్పై మూడవ భాగము. రచయిత వేదస్విని గారు. మనస్విని షాక్లో నుండి బయటకు వచ్చి, ఏంటి వీర ఇదంతా? ఏం చేస్తున్నావు? నన్ను నీ పంతం నెగ్గించుకోవడానికి నన్ను ఇక్కడికి తీసుకురావటానికి కిడ్నాప్ చేస్తావా? ఎంత భయపడ్డానో తెలుసా? ఎవరో అనుకొని, అయినా నాకు ముందే అనుమానం వచ్చింది వాళ్ళని నిన్ను చూసి. కానీ నువ్వు ఇలా నన్ను కిడ్నాప్ చేస్తావని కలలో కూడా ఊహించలేదు. పైగా అందరూ ఒకేలాగా ఉండేసరికి టెన్షన్తో ఆ సమయంలో ఎక్కువ ఆలోచించలేకపోయాను. మన కారు వచ్చినప్పుడు కూడా నాకు అనుమానం వచ్చింది. కానీ ఆ గొడవలో సరిగా పట్టించుకోలేదు. కారులో డ్రైవర్ని నేను నిద్రలోకి జారుకుంటున్నప్పుడు చూశాను అని గుర్తు చేసుకుంటూ, దేవ్ గారు కదా కార్ డ్రైవ్ చేసింది, ఎంతలా భయపడ్డాను. నాకు మత్తుమందు కూడా ఇస్తారా అని కోపంగా స్పీడ్గా బెడ్ దిగి వీర్ వైపుకి వస్తూ ఉంటుంది మనస్విని. వీర్ చాలా కంగారు పడిపోతూ, జాగ్రత్తగా మెల్లగా బెడ్ దిగు, అయినా నీకు నేను మత్తుమందు ఇవ్వలేదు, నువ్వు వేసుకునే స్లీపింగ్ ట్యాబ్లెట్ని డోస్ పెంచి ఇచ్చాను అని అంటాడు వీర్. అప్పుడు మనస్విని అవేమీ పట్టించుకోకుండా అలాగే వీర్ వైపుకి వచ్చి, నువ్వు కిడ్నాప్ చేస్తే ఇక్కడే ఉండిపోతాను అనుకుంటున్నావా? నేను మళ్ళీ ఇక్కడ నుండి పారిపోతాను. మాటలతో చెప్పాను నేను ఇక్కడ ఉండను, చచ్చిపోతాను అని. ఈరోజు చేతులతో కూడా చూపించాను కదా, ఇంకా ఎందుకు ఇదంతా? నీకు అర్థం కావట్లేదు నేను ఇక్కడ నీతో పాటు ఉండను అని. ఈ రోజంటే నువ్వు కాపాడావు, ప్రతి క్షణం నువ్వు కాపాడలేవు కదా అని కోపంగా అంటుంది మనస్విని. వీరు చాలా సీరియస్గా, అవును నువ్వు చెప్పింది నిజమే, ఈ రోజంటే నేను కాపాడాను, కానీ ప్రతిరోజు ప్రతి క్షణం నేను కాపాడలేను. అయినా ఇప్పుడు నాకు నిన్ను ప్రతి క్షణం కాపాడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నేను చేయలేని పని నువ్వే చేస్తావు. ఇక నుండి నిన్ను నువ్వే నాకంటే చాలా జాగ్రత్తగా కాపాడుకుంటావు మనస్విని అని అంటాడు వీర్. మనస్విని వీర్ మాటలకి ఆశ్చర్యపోతూ, అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నాకు అర్థం కావటం లేదు. అయినా నీతో నేను మాట్లాడను, నేను ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండను అని అంటూ రూమ్లో నుండి బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది మనస్విని. వీరు చాలా కోపంగా గంభీరమైన వాయిస్తో, ఆగు మనస్విని, చెప్తే అర్థం కావటం లేదా అని అంటాడు. మనస్విని వీర్ అంత సీరియస్గా చెప్పేసరికి ఉలిక్కిపడి కొంచెం భయపడుతుంది. అది గమనించిన వీర్ తన కోపాన్ని కంట్రోల్ చేసుకొని, అనవసరంగా నాకు కోపం తెప్పించుకు, నువ్విక్కడికి వెళ్ళటానికి వీల్లేదు, నువ్విక్కడే ఉండాలి, ఉండి తీరాలి, కాదు కూడదు అని పిచ్చి వేషాలు వేస్తే చూస్తూ ఊరుకుంటాను నేను, నీ వీరాని కాదు, విరాన్స్ చక్రవర్తిని, అది గుర్తుపెట్టుకో అని అంటాడు వీర్. అప్పుడు మనస్విని, చూడండి విరాన్స్ చక్రవర్తి గారు, ఇప్పుడు అంటే మీరు ఆపుతారు, మీ అందరి కళ్ళు కప్పి ఇంట్లో నుండి వెళ్ళిపోవటము నాకు పెద్ద లెక్కేం కాదు. మీకు తెలుసు కదా నాకు చెట్లు ఎక్కటం, గోడ దూకి వెళ్ళటం చాలా సులువు అని. మన ఇంటికన్నా మన ఎస్టేట్ గోడలు చాలా పెద్దవిగా ఉండేవి, అవి కూడా అవలీలగా ఎక్కి దూకేసిన దాన్ని. అనవసరంగా నన్ను ఆపాలని చూడకండి. ఇలా బలవంతంగా నన్ను ఇక్కడే ఉంచాలని చూస్తే తప్పనిసరి పరిస్థితుల్లో మీ మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది, మీరు నన్ను హెరాస్ చేస్తున్నారని అంటుంది మనస్విని. వీరికి మనస్విని మాటలకి చాలా కోపం వస్తూ ఉన్నా కూడా కడుపుతో ఉన్న తన అమ్మ మీద ఆ కోపాన్ని చూపించలేక, అణుచుకుంటూ మౌనంగా ఉంటాడు. మనస్విని వీర మౌనంగా ఉండేసరికి ఇలా రా దారికి, నన్ను బలవంతంగా ఇక్కడే ఉంచే హక్కు నీకు లేదు అని రూమ్లో నుండి బయటికి వెళ్ళిపోవాలని చూస్తుంది. వీరు చాలా కోపంగా, సరే మనస్విని, నిన్ను ఆపే హక్కు నాకు లేకపోవచ్చు, కానీ మా అమ్మ నీ కడుపులో నా బిడ్డగా ఊపిరి పోసుకుంటుంది. నా బిడ్డను నా నుండి దూరంగా తీసుకెళ్లే హక్కు కూడా నీకు లేదు మిస్సెస్ మనస్విని విరాన్స్ చక్రవర్తి. నా బిడ్డని నీ పిచ్చి వేసి చేష్టాలతో ప్రమాదంలో పడేసే హక్కు నీకు లేదు మనస్విని అని చాలా సీరియస్గా అంటాడు వీర్. వీర మాటలకి రూమ్ నుండి బయటికి వెళుతున్న మనస్విని అడుగు అక్కడే ఆగిపోతుంది. ఒక్కసారిగా సంభ్రమాశ్చర్యాలకి గురవుతుంది మనస్విని. వీర చెప్పిన విషయాన్ని తన మైండ్ అంతా తొందరగా యాక్సెప్ట్ చేయలేదు. వీర అన్న ఒక్కొక్క మాటల్ని గుర్తు చేసుకుంటూ అర్థం చేసుకోవటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది మనస్విని. మనస్వినికి తన ప్రమేయం లేకుండానే తన చేతులు తన పొట్ట మీదకి వెళ్ళిపోతాయి. తన పొట్టని ప్రేమగా తడుముకుంటూ నేను విన్నది నిజమేనా అని అనుకుంటూ ఆలోచనలోకి వెళ్తుంది. అవును కదా, నాకు పీరియడ్స్ వచ్చి టూ మంత్స్ కంప్లీట్ అవుతుంది. నా శరీరంలో చాలా మార్పులు కనిపిస్తున్నాయి. సడన్గా కళ్ళు తిరుగుతున్నాయి. పొత్తి కడుపులో కొంచెం నొప్పిగా ఉంటుంది. అలసిపోయినట్లుగా అనిపించటం. నేను ఈశ్వర్ వర్మ గొడవలో పడి మరిచిపోయానేంటి ఈ విషయం? తన జీవితంలో అంతటి అద్భుతం జరిగిందా అని మనస్విని తన సంతోషాన్ని నమ్మలేకపోతుంది. మనస్విని వెంటనే వెనుకకు తిరిగి వీరా వైపుకి చూస్తూ, నువ్వు ఏమంటున్నావు వీరా? నువ్వు అనేది నిజమా? నేను తల్లిని కాబోతున్నానా? నా వీరా తండ్రి కాబోతున్నాడా అని చాలా భావోద్వేగంతో అంటూ ఉంటుంది మనస్విని. మనస్వినికి సంతోషం కన్నీళ్ళ రూపంలో బయటపడుతూ ఉంటుంది. వీర కూడా చాలా ఎమోషనల్ అవుతూ, అవును, మన ప్రేమకి గుర్తుగా మా అమ్మ ఈ లోకంలోకి మన బిడ్డగా రాబోతుంది అని అంటాడు. నేను ఈ సంతోషాన్ని తట్టుకోలేకపోతున్నాను. నువ్వు చెప్పిందంతా నిజమా వీరా? ఇది కల కాదు కదా, నా భ్రమ కాదు కదా అని అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి వీరాన్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది మనస్విని. వీర కూడా ఆ క్షణం తన కోపం, బాధ, పంతం, పట్టుదల అన్నిటినీ పక్కన పడేసి తన అమ్ముకి మనస్ఫూర్తిగా తన కౌగిలిలో బంధించి వేస్తాడు. ఇద్దరు ఆ అపురూప క్షణాలను ఆస్వాదిస్తూ ఉంటారు. ఇద్దరు ఆ సంతోషంలో తమ ప్రపంచాన్ని మర్చిపోతారు. మనస్విని వీర చేయిని తీసుకుని తన పొట్టపైన వేసి, మన బిడ్డ వీర, మన బిడ్డ. ఈ క్షణం నేను ఎంతో సంతోషంగా ఉన్నానో చెప్పలేను. నా జీవితంలో ఇంత సంతోషం వస్తుందని ఎప్పుడూ అనుకోలేదు. ఇదంతా నీ వల్లనే. I love you Veera, I love you so much. నా జీవితంలోకి వచ్చి ఇంత సంతోషం తెచ్చినందుకు thank you, thank you so much అని మనస్విని చాలా ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఇలా ఇద్దరు ఒకరు సాన్నిహిత్యంలో మరొకరు క్షణాలు నిమిషాలుగా గడుస్తున్నా కూడా అలాగే ఉండిపోతారు. వీరకి సడన్గా మనస్విని అన్న మాటలు, తను చేసిన పనులు, ఇంటి నుంచి వెళ్ళిపోవటం, ముఖ్యంగా హాస్పిటల్లో బాల్కనీ నుండి దూకేస్తానని పరిగెత్తడం అన్నీ గుర్తుకు వచ్చి మనస్వినికి దూరంగా జరుగుతాడు. మనస్వినికి వీర అలా దూరంగా జరగటంతో జరిగిన విషయాలన్నీ గుర్తుకు వచ్చి వీరాని ఫేస్ చేయలేకపోతుంది. వీరు మనస్వినితో, ఇప్పుడు కూడా నువ్వు నాకు దూరంగా వెళ్ళిపోవాలనుకుంటే, నా బిడ్డను కూడా నాకు దూరం చేయాలనుకుంటే మాత్రం నేను ఊరుకోను. నా బిడ్డని క్షేమంగా నా చేతుల్లో పెట్టే బాధ్యత నీది. ఆ తర్వాత ఈ ఇంట్లో ఉంటావో వెళ్ళిపోతావో బాల్కనీ నుండి దూకుతావో ఎగురుతావో నీ ఇష్టం. కేవలం నిన్ను నా బిడ్డ కోసం మాత్రమే కిడ్నాప్ చేసి మరీ తీసుకురావాల్సి వచ్చింది. ఎందుకంటే నువ్వు నన్ను చూసి పరుగులు తీస్తే నా బిడ్డకి ఇబ్బంది కలుగుతుంది అని ఇలా చేయాల్సి వచ్చింది. ఇక నా నుండి పారిపోవాలన్న ప్రయత్నాలు మానివేసి నోరు మూసుకొని రెస్ట్ తీసుకో. నీ కడుపులో పెరుగుతున్న నా బిడ్డని జాగ్రత్తగా చూసుకో. ఇంతకన్నా ఎక్కువగా నిన్నేమి నేను అనదలుచుకోవటం లేదు. ఎందుకంటే నిన్ను ఏదైనా అంటే ఆ ప్రభావం నా బిడ్డ మీద పడుతుంది. నేను నీతో మాట్లాడాలి అనుకోవటం లేదు. నీ ముఖం కూడా చూడాలనుకోవటం లేదు. నా పంతమే ముఖ్యం. నేను ఇంట్లో నుండి వెళ్ళిపోతాను అంటే మాత్రం పర్యవసానాలు వేరేలాగా చాలా సీరియస్గా ఉంటాయి. ఎక్కడికి వెళ్లకుండా కాళ్ళు విరగొట్టి రూమ్లో పడేస్తాను. అంతవరకు సిచ్యువేషన్ని రానివ్వకు అనుకుంటూ అని అంటాడు వీర్. వీర మాటల వల్ల మనసుని చాలా బాధపడుతూ, అంటే వీర ఇప్పుడు కేవలం మన బిడ్డ కోసం మాత్రమే నన్ను తీసుకొచ్చావా, నా మీద ప్రేమతో కాదా అని కన్నీళ్లతో అడుగుతుంది మనస్విని. ప్రశ్నకి వీర తన మనసు చంపుకొని, అవును, నీకు నేను నా ప్రేమ నా ఇల్లు అవసరం లేనప్పుడు నాకు కూడా నువ్వు అవసరం లేదు. నా బిడ్డ నీ కడుపులో పెరుగుతుంది కాబట్టి నువ్వు నా దగ్గరే ఉండాలి. నీకు తెలుసు నీ హెల్త్ సిచ్యువేషన్ ఏంటి అనేది. ప్రెగ్నెన్సీలో కాంప్లికేషన్స్ పెరిగే అవకాశాలు ఉన్నాయి. పైగా ప్రెగ్నెన్సీలో ఫిట్స్ ఎంత డేంజరో నీకు వేరే చెప్పాల్సిన అవసరం లేదు. నా బిడ్డ పూర్తి ఆరోగ్యంతో నా చేతుల్లోకి రావాలి. అదంతా జరగాలంటే నువ్వు నా దగ్గరే ఉండాలి. నా బిడ్డ కోసం ఎంత దూరమైనా వెళ్తాను. నీకు నా మీద ప్రేమ లేకపోయినా కూడా మన బిడ్డ మీద ప్రేమ ఉంది అని నేను అనుకుంటున్నాను. మన బిడ్డ కోసం ఇంకా ఏ ఆలోచనలు చేయకుండా ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించు. ఇంకొక విషయం గుర్తుపెట్టుకో, మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను, వీర అని నన్ను పిలిచే హక్కు కేవలం నా అమ్ముకి మాత్రమే ఉంటుంది, నీకు కాదు మనస్విని అని సమాధానం చెప్తాడు వీర్. వీర్ మాటలు విన్న మనస్వినికి తన మాటల వల్ల వీర మనసు ఎంత విరిగిపోయిందో అర్థమవుతూ ఉంటుంది. మనస్విని కూడా ఆలోచిస్తూ, వీర చెప్పింది కూడా నిజమే కదా, రీసెంట్గా వరకు నేను హెవీ మెడిసిన్లో ఉన్నాను. ఒక రకంగా చెప్పాలంటే చావు అంచుల వరకు వెళ్ళి తిరిగి వచ్చాను. ఇప్పుడు ఈ ప్రెగ్నెన్సీలో నిజంగానే కాంప్లికేషన్స్ వస్తాయి. నా బిడ్డకు ఏమీ కాకూడదు. నా కోసం, నా ప్రేమ కోసం ఇంత చేసిన వీరకి, వీర ప్రేమకి ప్రతిఫలంగా నేను ఒకే ఒక మాట ఇచ్చాను, తన తల్లిని తిరిగి తన చేతుల్లో పెడతానని. ఇప్పుడు దేవుడు నాకు వీరకి నేను సంతోషాన్ని ఇచ్చే ఆ ఛాన్స్ ఇచ్చాడు. ఏది జరిగితే అది జరుగుతుంది. అప్పుడు నా బిడ్డని ప్రమాదంలో పడివేసే ఏ స్టెప్ కూడా నేను తీసుకోలేను. కానీ ఈశ్వరవర్మకి నేను మళ్ళీ ఇంటికి వచ్చేసానని తెలిస్తే అతను అన్నంత పని చేస్తాడు. కానీ ఇప్పుడు నేను భయపడకూడదు. నేను నా బిడ్డ గురించి ఆలోచించాలి. ఆ తర్వాతే ఇంకా ఏదైనా. నేను ఇంట్లోకి వచ్చానన్న సంగతి ఎవరికి తెలియకూడదు. నేను కూడా బయటికి వెళ్ళను. ఇంట్లో విషయాలు బయటికి తెలిసే ఛాన్సే లేదు. కాబట్టి నేను కొన్ని రోజులు ఈశ్వరవర్మకి తెలిసే ఛాన్స్ లేదు. ఆ తర్వాత ఏం చేయాలో ఆలోచిస్తాను. ఇప్పుడు మాత్రం నా బిడ్డ గురించి మాత్రమే ముఖ్యమని దృఢంగా నిర్ణయించుకుంది మనసు.